Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న పలు సవాళ్లను పరిష్కరించాలంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో సంస్కరణలు అవసరమని భారత్ పునరుద్ఘాటించింది. ఈ సందర్భంగా న్యూఢిల్లీకి శాశ్వత సభ్యత్వం కల్పించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పింది. భద్రతా మండలిని విస్తరించాలని, అందులో ఆఫ్రికా, ఆసియా పసిఫిక్ దేశాలకు సభ్యత్వం కల్పించాలని సూచించింది. అయితే దీన్ని చైనా, పాక్ వ్యతిరేకించాయి. అంతర్జాతీయ శాంతి భద్రతల నిర్వహణ అంశంపై ఐరాస భద్రతా మండలిలో ఉన్నత స్థాయి చర్చ జరిగింది. ఇందులో G4 Bharat, Brazil, Japan, Germany దేశాల తరపున భారత ప్రతినిధి ఆర్ రవీంద్ర కీలక ప్రసంగం చేశారు. ఐరాస భద్రతా మండలిని 15 నుంచి 25, 26కు పెంచాలి. మరో 6 శాశ్వత సభ్య దేశాలు, 4 లేదా 5 తాత్కాలిక సభ్య దేశాలను మండలిలో చేర్చాలి. శాశ్వత సభ్యులుగా కొత్తగా చేర్చే 6ఇంటిలో 2 ఆఫ్రికా దేశాలు, మరో 2 ఆసియా పసిఫిక్ దేశాలు ఉండాలి. లాటిన్ అమెరికా, కరేబియా నుంచి 1, పశ్చిమ యూరోపియన్ ప్రాంతం నుంచి ఒక దేశానికి శాశ్వత ప్రాతినిధ్యం కల్పించాలి. కొత్తగా చేర్చే శాశ్వత సభ్యులకు కూడా వీటో లాంటి అధికారాలు కల్పించాలని రవీంద్ర సూచనలు చేశారు. ఐరాస భద్రతా మండలి చర్చల ఎజెండాలో 70% ఆఫ్రికా దేశాల కోసమే ఉంటాయి. కానీ మండలిలో దానికి శాశ్వత గళం వినిపించే అవకాశం లేకపోవడం విచారకరం. G20 లాంటి గ్రూప్లోనూ ఆఫ్రికా యూనియన్కు పూర్తి సభ్యత్వం కల్పించాం. కానీ ఐరాసలో ప్రాతినిధ్యం లేదని ఆయన గుర్తు చేశారు. మండలికి సంస్కరణలు చేయకపోతే ఈ అంతర్జాతీయ సంస్థ ఉద్దేశాలు సఫలీకృతం కాబోవని వారన్నారు. అయితే భారత వ్యాఖ్యలతో పాక్, చైనా విభేదించాయి. ఆఫ్రికాను ప్రత్యేకంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. మండలిలో దానికి దీర్ఘకాల సభ్యత్వం ఇవ్వాలి. అయితే అందుకోసం భద్రతా మండలిలో శాశ్వత సభ్యదేశాల సంఖ్యను పెంచాల్సిన అవసరం లేదు అంటూ ఐరాసకు పాక్ శాశ్వత ప్రతినిధి మునీర్ అక్రమ్ అక్కసు వెళ్లగక్కారు. అటు చైనా ప్రతినిధి ఫూకాంగ్ మాట్లాడుతూ కొన్ని దేశాలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం మండలి విస్తరణ అంశాన్ని తెరపైకి తెస్తున్నాయంటూ న్యూఢిల్లీపై పరోక్షంగా నోరు పారేసుకున్నారు. ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా భద్రతా మండలి ఏర్పడి 7.5 దశాబ్దాలు దాటిపోయింది. 53 దేశాలతో ప్రారంభమైన ఐరాస ఇప్పుడు సభ్య దేశాల సంఖ్య 193కు చేరింది. ఇన్నేళ్లలో భద్రతా మండలిని ఒకే ఒక్కసారి 1965లో విస్తరించారు. దాంతో మండలి సభ్య దేశాల సంఖ్య 15కు చేరింది. ఇందులో వీటో అధికారం కలిగిన శాశ్వత సభ్య దేశాలుగా America, Russia, China, Britain, France నేటికీ కొనసాగుతున్నాయి. మిగతా 10 తాత్కాలిక సభ్య దేశాలు రొటేషన్ పద్ధతిపై మారుతూ ఉంటాయి. ఐక్యరాజ్య సమితి ఏం చేయాలనే విషయాన్ని జనరల్ అసెంబ్లీ నిర్ణయిస్తుంది. జనరల్ అసెంబ్లీ వార్షిక సమావేశం సాధారణంగా ఏటా సెప్టెంబర్లో 15 రోజుల పాటు జరుగుతుంది. ప్రతి దేశం ఈ సభకు 5 ప్రతినిధులను పంపిస్తుంది. కానీ తీర్మానాలపై ఓటేసే సమయంలో దేశానికి ఒకే ఓటు ఉంటుంది. ప్రపంచ పార్లమెంట్గా వ్యవహరించే సాధారణ సభ అంతర్జాతీయ న్యాయస్థానంలో జడ్జిల నియామకానికి సిఫార్సు చేయడంతో పాటు భద్రతా మండలికి తాత్కాలిక సభ్య దేశాలను ఎన్నుకుంటుంది. ఐక్యరాజ్య సమితి చార్టర్లోని అన్ని అంశాలను చర్చించడంతో పాటు బడ్జెట్ను ఆమోదిస్తుంది. ఐరాస ఏర్పాటు చేసిన కమిటీల నివేదికలను పరిశీలించి వాటిని ఆమోదిస్తుంది. ప్రపంచ సమస్యలపై వచ్చే ఫిర్యాదులను స్వీకరించి పరిష్కరించే ప్రయత్నం చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.